Hi hello guys, welcome to Warangal Ishu channel. Friends, ఈరోజు నేను ఎంతో టేస్టీకరమైన chiken pachadi చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ చూపించాలంటే ప్రాసెసింగ్లో వెళ్ళాలి కదా, ప్రాసెస్లోకి రండి చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి 2 kgs chicken తీసుకొచ్చాము. తీసుకొచ్చిన చికెన్ని అయితే బాగా వాష్ చేయాలి. మంచిగా కడిగాక అందులోకి సాల్ట్, పసుపు యాడ్ చేసి స్టవ్ మీద అయితే పెట్టాలి. కొంచెం ఆయిల్ వేయాలి కింద అడుగు అంటకుండా. అంతలోపు మనము మసాలాలు పట్టుకుందామా చూడండి. మసాలాలకు కావాల్సిన ఐటమ్స్ ఏంటిదంటే ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, గరం మసాలా అంటే దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు. ఇవి ఒక కొంచెం ఒక చిన్న కడాయిలో పెట్టుకొని అందులోకి దోరగా ఎంపుకోవాలన్నట్టు. దోరగా ఎంపుకొని పక్కన పెట్టుకోవాలి. అంతలోపు ఇంకో కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడయ్యాక మనము చికెన్ ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని ఇగో అందులో వేసి ఇలా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి ఎలా ఉందో, ఆ కలర్లో రావాలి, బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయ్యాక తీసి వేరే ప్లేట్లో అయితే పెట్టుకోవాలి అన్నట్టు. మరి ఇంకా కొన్ని చికెన్ని అయితే మళ్ళీ వేయాలి, వేసి ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి 2 kgs chicken ఎలా అయినాయో, కొంచెమే ఉంది కదా 2 kgs అని అనుకునేరు. మొత్తం అగో మొత్తం ఫ్రై అయ్యాక అందులోనే కడాయిలోనే పెట్టుకోవాలన్నట్టు. అప్పటికప్పుడే ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొచ్చి బాగా కడిగి మిక్సీ చేయాలి అన్నట్టు. నేను అప్పటికప్పుడే మిక్సీ చేస్తే సూపర్ టేస్ట్ అంటే సూపర్, ఆ ఫ్లేవర్కే టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. ఎంతైనా ఫ్రెష్ అల్లం పేస్ట్ ఎలా ఉంటుంది, బాగుంటుంది కదా. అల్లం పేస్ట్ వేసాక ఇలా కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి, ఎందుకంటే ఆ వాసన పోయేటట్టు కొంచెం ఆయిల్లోకి ఫ్రై అవ్వాలి అన్నట్టు. చూడండి నేనైతే 2 kgsకి సరిపడా అల్లం పేస్ట్ మిక్సీ చేసి అందులో వేసాను కదా, అలా ఫ్రై అయ్యడం అగో చూడండి ఎలా ఉందో. ఈ chiken pachadi నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది అన్నట్టు. మీరు అలా ట్రై చేయండి. అగో చికెన్ పచ్చడికి సరిపడా కారం పొడి వేయాలన్నట్టు. నేనైతే ఒక బౌల్ తోటి వేసాను అన్నట్టు. ఒక గిన్నెతోటి కారం పొడి వేసాము. అదే గిన్నెతోటి సాల్ట్ కొంచెం తక్కువ సాల్ట్ వేయాలి, ఎందుకంటే తర్వాత కూడా వేసుకోవచ్చు కదా అది సరిపడా. అదే గిన్నెతోని మసాలాలు మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న మసాలాలు వేయాలన్నట్టు. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉండే chiken pachadi ఎలా ఉంది, బాగుంది కదా. నాకైతే ఫుల్ ఫుల్ నచ్చింది అన్నట్టు. మీకు నచ్చిందా? ఇక్కడ వచ్చేసి chiken pachadi చల్లగా అయ్యాక చల్లారాక 3 పెద్ద సైజు లెమన్ అయితే నేను అగో అలా పిండాను అందులోకి. బాగుంటుంది అన్నట్టు పిండితే టేస్ట్ దగ్గర వచ్చేసి సూపర్ ఉంటుంది. ఇంతకీ మా chiken pachadi మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.